Hi అండి, welcome to food and living. Upma అంటే ఇష్టపడిన వారు కూడా healthyగా ఇలా క్యారెట్ ఉప్మా చేసి పెడితే చక్కగా తినేస్తారు. ఈ క్యారెట్ ఉప్మా ప్రిపరేషన్ కోసం ముందుగా ఒక ప్యాన్లో 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత కొన్ని జీడిపప్పులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పులు చక్కగా ఎర్రగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు అదే బాండీలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, అలాగే 1 స్పూన్ పచ్చిశనగపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు వేగిన తర్వాత చిన్న ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2 నుంచి 3 పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత 1 కప్పు క్యారెట్ తురుము వేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని క్యారెట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు అందులోనే సన్నగా గ్రేట్ చేసి పెట్టుకున్న అల్లం కూడా వేసుకొని మరొక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ సగం వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ కప్ బొంబాయి రవ్వ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బొంబాయి రవ్వని కూడా ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే ఉప్మా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బొంబాయి రవ్వ కొంచెం వేగిన వాసన వచ్చిన తర్వాత ఇప్పుడు ఏ కప్తో అయితే మనం క్యారెట్ తురుము తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు నీళ్లు పోసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మన రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు గరిటతో కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండాలి. ఉప్మా కొంచెం తిగ్గా అయ్యేంత వరకు మనం కలుపుకుంటూనే ఉండాలి. పైన వీడియోలో చూపించే అంత కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉప్మాని మనం కంటిన్యూస్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ఈజీగా తినగలిగే tasty and healthy carrot upma prepare అయిపోయింది. రెసిపీ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.